పొలం కొంటానికి కూడా ధైర్యం కావాలండి, కుటుంబ సభ్యుల సహకారం కావాలి. అది మనం ఎంత కొందామని మనకు మనసులో ఉన్నా కానీ వెనకాల కుటుంబ సభ్యుల సహకారం, ఇరుగు పొరుగు వాళ్ళ సహకారం కూడా కావాలండి. ఎంచేతంటే ఇరుగు పొరుగు వాళ్ళు మనకి ఆర్థికంగా సహాయం చేసినా చేయకపోయినా కానీ, అంటే ఇరుగు పొరుగు వాళ్ళు అంటున్నారు, <laughs> మా ఇరుగు పొరుగు వాళ్ళు అని కాదు, కానీ జనరల్గా మనకి పరిచయస్తులు, మొహాటస్తులు, స్నేహితులు, ఫ్రెండ్స్, శ్రేయభిలాషులు ఉంటారు కదా, ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి కామెంట్ చేస్తూ ఉంటారు. ఒరిస్సా వెళ్తున్నారా, అక్కడంతా మోసం అని ఒకళ్ళు, అక్కడ దొంగలు ఉంటారని ఒకళ్ళు, ఇలాగ రకరకాలుగా కామెంట్లు చేసి నన్ను వెనక్కి లాగిన వాళ్ళు ఉన్నారు. ఏం పర్వాలేదు, మేము ఉన్నాం, మేము కూడా పొలాలు కొన్నాం, మీరే కొనుక్కోవచ్చు అని అక్కడున్న వాళ్ళు కొంతమంది. అలాగే మరి కొంతమంది ఎక్కడుండి అక్కడ పొలాలు కొని బాగానే మేము వ్యవసాయం చేసుకుంటున్నాం, మేము చాలా అయింది కొని అప్పుడప్పుడు వెళ్ళి చూసుకుని వస్తున్నాం, అక్కడ లీజుకి ఇచ్చేసాం, పలానా తోట వేసాం ఇలాగని చెప్పేవాళ్ళు కొంతమంది. వీళ్ళందరినీ కూడా ఫిల్టర్ చేసుకుని సంప్రదించి మనం తిరిగి మళ్ళీ ప్రయాణం చేసే టిట్లాగఢ ప్రాంతానికి వెళ్ళి ఏమైనా సరే పొలం కొనాలని నిర్ణయించుకున్న పూర్తిగా మనస్ఫూర్తిగా నచ్చింది ఆ పొలం నాకైతే.